N99 news కి స్వాగతం. జవహర్ నగర్ ఆర్మీ కాలేజ్ ఆఫ్ డెంటల్ సైన్సెస్ వారు రోడ్డుపై నిరసన నిర్వహించారు. కోల్కతా వైద్యురాలి అత్యాచార ఘటన యావత్ దేశాన్ని షాక్ కి గురిచేసింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో ట్రైనీ పీజీ డాక్టర్ గా విధులు నిర్వహిస్తున్న 31 ఏళ్ల యువతిపై అత్యంత దారుణంగా అత్యాచారం, హత్య జరిగింది. నైట్ డ్యూటీలో ఉన్న వైద్యురాలి మృతదేహం శుక్రవారం తెల్లవారుజామున కాలేజ్ సెమినార్ హాల్లో కనిపించింది. విద్యార్థి విద్యార్థినిలు కోల్కతాలో జరిగిన మహిళా డాక్టర్ సంఘటనపై నిరసనలు తెలుపుతూ 24 గంటలు బంద్కు పిలుపునిచ్చి భారీ ఎత్తున army college of dental sciences విద్యార్థులు మాకు న్యాయం కావాలి అంటూ రోడ్డుపై నిరసన తెలిపారు. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, న్యాయం జరిగే వరకు ఆపేది లేదు అంటున్న విద్యార్థిని విద్యార్థులు.
We want justice! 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 We want.